హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ యొక్క వీడియోని మీరు చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి Amazonలో దొరికేటువంటి తక్కువ ధరలో మంచి పెర్ఫార్మెన్స్ చేయగల బేస్ ట్యూబ్ సబ్వూఫర్ల గురించి వీడియో అయితే చేయడం అయితే జరిగింది. మొదటి బేస్ ట్యూబ్ వచ్చేసి ఇన్స్టాప్లే బ్రాండ్కు చెందినటువంటి 8 inch active bass tube subwoofer అనమాట. ఈ బేస్ ట్యూబ్ను మనం ఇంట్లో కూడా ఉపయోగించుకోవచ్చు, అలానే వెహికల్స్లో కూడా ఉపయోగించుకోవచ్చు. ఇన్స్టాప్లే బేస్ ట్యూబ్ యొక్క స్పెసిఫికేషన్స్ చూసుకున్నట్లయితే ఈ యొక్క బేస్ ట్యూబ్లో మనకు 8 ఇంచీల సబ్వూఫర్ అయితే ఉంటుంది. అలానే ఈ యొక్క బేస్ ట్యూబ్లో ఇన్బుల్ట్గా యాంప్లిఫైర్ కూడా ఉంటుంది. ఈ ఇన్స్టాప్లే బ్రాండ్కి చెందినటువంటి బేస్ ట్యూబ్ వచ్చేసి వుడెన్ బాక్స్ అయితే చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ యొక్క ఇన్స్టాప్లే బ్రాండ్కి చెందినటువంటి సబ్వూఫర్ యొక్క వాటేజ్ వచ్చేసి 4400 వాట్స్ అని Amazonలో అయితే చెప్పడం అయితే జరిగింది. కానీ అది కేవలం మార్కెటింగ్ పర్పస్ కోసం మాత్రమే. నిజమైనటువంటి వాటేజ్ వచ్చేసి మనకు 8 ఇంచుల సబ్వూఫర్ కాబట్టి దీనికైతే 100 వాట్లు అయితే బేస్ ట్యూబ్ యొక్క వాటేజ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ బేస్ ట్యూబ్ను ఇంట్లో ఉపయోగించాలనుకున్నట్లయితే బాగుంటుంది, కానీ ఈ యొక్క బేస్ ట్యూబ్కి DC power supply అయితే ఉపయోగించాలి. పవర్ సప్లై వచ్చేసి మనకు 12 వాల్ట్ 15 amps ఉన్నటువంటి SMPSని అయితే ఉపయోగించాలి. మీరు వెహికల్స్లో ఈ యొక్క బేస్ ట్యూబ్ని ఉపయోగించాలనుకుంటే వెహికల్స్లో బ్యాటరీ అయితే ఉంటుంది కదా, ఆ బ్యాటరీకి యొక్క బేస్ ట్యూబ్ని అయితే డైరెక్ట్గా అయితే కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. వెహికల్స్కి అయితే బేస్ ట్యూబ్ ఉపయోగించాలనుకుంటే ఎటువంటి SMPS లాంటివి ఏమీ అవసరం లేదనమాట. అలానే ఈ బేస్ ట్యూబ్లో ఇన్బుల్ట్గా యాంప్లిఫైర్ ఉండడం వలన అడిషనల్గా యాంప్లిఫైర్ అనేది బేస్ ట్యూబ్కి కనెక్ట్ అయితే చేసుకునే అవసరం లేదు. ఈ బేస్ ట్యూబ్లో బేస్ అనేది చాలా బాగా అయితే వస్తుంది. ఈ బేస్ ట్యూబ్లో high frequency bass and low frequency bass అనేది అడ్జస్ట్ అయితే చేసుకోవడానికి నాబ్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇలా ఉండడం వల్ల మనకు పంచి బేస్ కావాలంటే హై ఫ్రీక్వెన్సీ బేస్ పెట్టుకోవచ్చు, అలానే డీప్ బేస్ రావాలంటే లో ఫ్రీక్వెన్సీ బేస్ అనేది పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ బేస్ ట్యూబ్ వచ్చేసి మనకు Amazonలో అయితే ఉండడం అయితే జరిగింది. అక్కడ నుంచి మీరు ఈ బేస్ ట్యూబ్ని పర్చేస్ అయితే చేయవచ్చు. ఈ బేస్ ట్యూబ్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే మనకు Amazonలో అయితే 2975 రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. ఆ ప్రైస్కి ఇది ఒక మంచి బేస్ ట్యూబ్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఆ ప్రైస్కి ఇలాంటి బేస్ ట్యూబ్ని అయితే పర్చేస్ అయితే చేయవచ్చు అనమాట. ఫ్రెండ్స్, మనకు నెక్స్ట్ బేస్ ట్యూబ్ చూసుకున్నట్లయితే Go Mechanic బ్రాండ్కి చెందినటువంటి బేస్ ట్యూబ్ సబ్వూఫర్. ఈ యొక్క బేస్ ట్యూబ్లో కూడా 8 ఇంచుల సబ్వూఫర్ అయితే ఉంటుంది. ఈ బేస్ ట్యూబ్ను కార్లో అండ్ ఆటోలో, లారీలు, వివిధ రకాల వాహనాల్లో కూడా ఈ యొక్క బేస్ ట్యూబ్ను ఉపయోగించుకోవచ్చు. ఈ బేస్ ట్యూబ్లో కూడా మనకు 8 ఇంచుల సబ్వూఫర్ ఉంది కాబట్టి మనకు ఖచ్చితంగా 100 వాట్ల అవుట్పుట్ అయితే వస్తుంది. ఎందుకంటే ఈ బేస్ ట్యూబ్లో ఇన్బుల్ట్గా అయితే యాంప్లిఫైర్ అయితే రావడం అయితే జరిగింది. ఈ యాంప్లిఫైర్ యొక్క వాటేజ్ వచ్చేసి మనకు 120 వాట్లు అయితే ఉంటుంది. అందువలన 8 ఇంచుల సబ్వూఫర్ కాబట్టి 100 వాట్ల అవుట్పుట్ అయితే ఈ బేస్ ట్యూబ్ నుండి రావడం అయితే జరుగుతుంది. వీళ్ళు కూడా బేస్ ట్యూబ్లో 3200 వాట్స్ అయితే అవుట్పుట్ అయితే వస్తుందని Amazon అయితే చెప్పారు. కానీ అది అంత అవుట్పుట్ అయితే రాదు. ఇది మనకు బడ్జెట్లో వస్తున్నాయి కాబట్టి వీటి యొక్క బేస్ ట్యూబ్ అనేది ఎండి ఫుడ్తో అయితే చేయలేదు, కేవలం నార్మల్ ప్లైవుడ్ లాంటి వుడ్తో అయితే చేయడం అయితే జరిగింది. అయినా కూడా మంచి క్రిస్టల్ క్లియర్ బేస్ అయితే ఈ బేస్ ట్యూబ్ నుండి అయితే రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ బేస్ ట్యూబ్ను కూడా ఇంట్లో అయితే ఉపయోగించుకోవచ్చు. కానీ తెలుసు కదా, ఇంట్లో ఉండేటువంటి కరెంట్లో అయితే ఈ బేస్ ట్యూబ్ను పెట్టకూడదనమాట. అలా పెట్టినట్లయితే ఈ బేస్ ట్యూబ్ అనేది కాలిపోతుంది. కనుక మీరు దీన్ని ఇంట్లో వాడాలనుకున్నట్లయితే ఖచ్చితంగా DC power supply అయితే యూస్ అయితే చేయాలి. ఫ్రెండ్స్, మీకు ఇంట్లో ఈ బేస్ ట్యూబ్ నుంచి మంచి అవుట్పుట్ రావాలంటే 12 వోల్ట్ 15 amps ఉన్నటువంటి SMPS అనేది యూస్ అయితే చేయాలి. వెహికల్స్లో యూస్ చేయాలనుకున్నట్లయితే డైరెక్ట్ 12 వోల్ట్ బ్యాటరీ అయితే ఉంటుంది కదా వెహికల్స్లో, ఆ 12 వోల్ట్ బ్యాటరీకి ఈ బేస్ ట్యూబ్ అనేది కనెక్ట్ అయితే చేసేయండి. మీకు వెహికల్స్లో కనెక్ట్ చేయాలన్నట్లయితే ఎటువంటి SMPS లాంటివి అవసరం అయితే లేదు. కేవలం ఇంట్లో ఉపయోగించాలనుకుంటే మాత్రమే SMPS లాంటివి అయితే యూస్ అయితే చేయండి. ఈ బేస్ ట్యూబ్ వచ్చేసి మనకు Amazon అయితే ఉండడం అయితే జరిగింది. అక్కడ నుంచి ఈ బేస్ ట్యూబ్ను మీరు పర్చేస్ అయితే చేయవచ్చు. అలానే ఈ బేస్ ట్యూబ్ యొక్క ప్రైస్ వచ్చేసి మనకు 3500 రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. 3500 రూపాయలకి ఇది ఒక మంచి బేస్ ట్యూబ్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ బేస్ ట్యూబ్ నుంచి మనకి crystal clear deep bass and high frequency low frequency bass అయితే ఈ బేస్ ట్యూబ్ నుంచి రావడం అయితే జరుగుతుంది. ఇది ఎటువంటి ప్రమోషన్స్ అయితే కాదు, నేను సొంతంగా నా డబ్బులు పెట్టి కొనుక్కొని ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, నెక్స్ట్ చూసుకున్నట్లయితే Nikpro 8 inch active subwoofer. దీన్ని సీట్ కింద వైపు అయితే పెట్టుకోవాలి. ఈ సబ్వూఫర్ను ఇంట్లో ఉపయోగించుకుంటే మంచి అవుట్పుట్ అయితే రాదు, కనుక దీన్ని కేవలం వెహికల్స్లో మాత్రమే ఉపయోగించాలి. ఇది బేస్ ట్యూబ్లో అయితే ఉండదు, ఇది బాక్స్ ఆకారంలో అయితే ఉండడం అయితే జరిగింది. చూసుకోవచ్చు ఇక్కడ ఎలా ఉందో. దీని యొక్క సైజు కూడా కాంపాక్ట్గా అయితే ఉండడం అయితే జరుగుతుంది. దీనివల్ల మనకు వెహికల్స్లో ఎక్కువ ప్రదేశంను ఆక్రమించదు. చక్కగా మీరు కూర్చున్న సీట్ కింద వైపు అయితే పెట్టుకుంటే ఇది మనకి ఉండిపోతుంది అనమాట. దీంట్లో కూడా మనకు ఇన్బిల్ట్గా అయితే యాంప్లిఫైర్ అయితే ఉండడం అయితే జరిగింది. ఈ యాంప్లిఫైర్కు DC 12 వాట్ల ఇన్పుట్ అయితే ఇచ్చినట్లయితే మనకు 100 వాట్ల అవుట్పుట్ అయితే ఈ సబ్వూఫర్ నుండి అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఈ సబ్వూఫర్లో మనకు పంచి బేస్ అయితే ఉంటుంది, కానీ సరిగ్గా అయితే రాదు. ఈ సబ్వూఫర్లో కేవలం ఫుల్లీ డీప్ బూమింగ్ బేస్ అయితే రావడం అయితే జరుగుతుంది. మంచి డీప్ బేస్ ఎవరికైతే ఇష్టమో ఈ సబ్వూఫర్ను మీ యొక్క వెహికల్స్ కోసం తప్పకుండా తీసుకోవచ్చు. ఈ సబ్వూఫర్ కూడా మనకు Amazon అయితే ఉండడం అయితే జరుగుతుంది. అక్కడ నుంచి మీరు ఈ సబ్వూఫర్ని కొనుక్కోవచ్చు. దీని యొక్క ప్రైస్ వచ్చేసి మనకు 3000 రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. ఆ ప్రైస్కి ఇది ఒక మంచి బేస్ ట్యూబ్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. వీడియోను చివరి దాకా చూసినందుకు చాలా thanks friends. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.